ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీలో ప్రసంగించనున్న ప్రధాని Narendra Modi. Summit of the future పేరుతో జరుగుతున్న సమావేశాలు, హాజరవుతున్న ప్రపంచ దేశాల అధినేతలు. అమెరికాలోని ప్రముఖ టెక్ కంపెనీల సీఈఓలతో ప్రధాని భేటీ. ప్రపంచ బయోటెక్ పవర్ హౌస్గా భారత్ మారుతుందని ధీమా. గాంధీ ఆస్పత్రి సందర్శనకు వెళ్లిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అరెస్ట్, ప్రభుత్వ వైఖరిని ఖండించిన కేటీఆర్, నిజాలను దాచే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపణ. రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలని రాజయ్య డిమాండ్. తిరుమలలో పూర్తయిన శాంతి హోమం, ప్రసాదంపై భక్తులకు ఆందోళన వద్దన్న టీటీడీ ఈవో, నెయ్యి సరఫరా కంపెనీకి కేంద్ర ఆరోగ్య శాఖ నోటీసులు. దుర్గం చెరువు పరిసరాల్లో హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు స్టే, నిర్వాసితుల అభ్యంతరాల్ని పరిశీలించాలని లేక్ ప్రొటెక్షన్ కమిటీకి ఆదేశం. తెలంగాణలోని పలు ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షం, రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం. పదకొండు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ.